గైస్, ఒక బ్రదర్ అయితే మనకు కామెంట్ చేశారు నిన్న నైట్, ఎగ్ ఒకవేళ అంటే గుడ్లు స్టార్టింగ్ పావురాలు పెట్టే టైంలో ఉంటాయి కదా, ఆ పెట్టే టైంలో ఏంటంటే గుడ్లు అనేవి బ్రేక్ అయిపోయిందంట, అంటే కన్నం పడిపోయిందంట గుడ్డుకి. సో ఆ టాపిక్ అయితే ఈరోజు మనం చెప్దామనేసి తీసుకున్నాను అనమాట. ప్రజెంట్ ఈరోజు టాపిక్ అయితే అదే. సో ఏంటంటే అగండి జంగ్లీ అక్కడ ఉంది. సో కమెంట్స్ అయితే వచ్చాయి బయట రిలీజ్ చేసామని. సో నేను ఎలా ప్లాన్ చేస్తున్నానంటే ఇప్పుడు అందరూ అన్న అలవాటు చేయి అలవాటు చేయని కొందరు మెసేజ్ చేశారు కాబట్టి అందరి గురించి ఆలోచించి నే నేనేం డిసైడ్ అయ్యానంటే ఈవినింగ్ మన బర్డ్స్తో పాటు రిలీజ్ చేద్దాం దాన్ని, దానికంటూ స్పెషల్ కేర్ అని తీసుకోవద్దు, మన బర్డ్స్తో రిలీజ్ చేద్దాం, మన బర్డ్స్తో ఫీడ్ వేద్దాం. అది ఉండాలనుకుంటే డైరెక్ట్గా అదే ఉండిద్ది, లేదంటే వెళ్ళిపోవాలంటే డైరెక్ట్గా అదే పోద్ది అనమాట. సో అందరికీ ఇది చేసినట్లు ఉంటుంది, న్యాయం చేసినట్లు ఉంటుంది. సో జంగ్లీ అయితే మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఈ వీడియోని కిందన కమెంట్ చేస్తాను, అదే I mean కిందన లింక్ అయితే ఇస్తాను, జంగ్లీని ఎలా ట్రాప్ చేశాను అనేది, బర్డ్స్ ఎలా ట్రాప్ చేయాలని ఒక వీడియో చేశాను చూడండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే, ఎక్సలెంట్, చాలా ఇంట్రెస్టింగ్గా నేను కూడా చేశాను అనమాట. నేను ఏ వీడియోకి ఒక్క వీడియోకి కష్టపడ్డా, మళ్ళీ తర్వాత రెండో వీడియోకి అదే అనమాట. నా ఫేవరెట్ వీడియోస్లో ఆ జంగ్లీని ట్రాప్ చేయడం ఒకటి. సో దాని లింక్ అయితే కింద ఇస్తున్నాను, మీరు ఎవరైనా చూడనట్లయితే ఒకసారి వెళ్ళి చూడండి. సో గుడ్డికి కన్నం పడేటట్లయితే బై ఛాన్స్ గుడ్డుకి కానీ కన్నం పడినట్లయితే ఆ ఆ కన్నాన్ని ఎలా పూడ్చాలంటే ఒక బ్రదర్ అంటే టేప్ వేసారంట. సో బ్రో ఇక్కడ టేప్ వేసాను, ప్రాబ్లం ఏం అవ్వదు కదా అని చెప్పి మెసేజ్ చేశారనమాట. హోల్ బాగా చిన్నగా ఉండి లైట్గా చిన్నది క్రాక్ ఇస్తే మాత్రం మీరు చేయాల్సిందల్లా పవర్ మీరు బయట మార్నింగ్ రిలీజ్ చేసేటప్పుడు అది షిట్ అనేది రెట్ అనేది వేస్తుంది అనమాట, పెద్ద సైజులో హెవీ సైజులో. ఇదిగోండి అక్కడ చూడండి, అలా రెట్ అనేది వేస్తే మీరు ఆ ఎగ్ని పట్టుకొని వచ్చి మీరు టేపులు అవన్నీ వేయకున్నా ఆ ఎగ్ అనేది పట్టుకొని వచ్చి ఆ షిట్ ఉంటుంది, ఆ రెట్ అనేది ఉంటుంది, ఆ రెట్టకి ఇలా అంటించండి. జస్ట్ ఆ ఎగ్ని పట్టుకొని ఇలాగ అంటించి అది క్లోజ్ అయిపోయేటట్లు చూసుకొని ఆ గుడ్డుని పట్టుకొని వెళ్ళి మీరు ఆటోమేటిక్గా వాటి కింద పెట్టేశారంటే నెమ్మదిగా ఇంకా అంటే అది గ్యాప్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా క్లోజ్ అయ్యేటట్లు చేయండి. అలాగని పెద్దగా పూర్తిగా అంటించేయకండి, ఎందుకంటే ఎగ్కి ఆక్సిజన్ అనేది అందుతుంది అనమాట. ఎగ్స్ ఎగ్ ఎగ్ సెల్స్ ఉంటాయి కదా, అంటే ఆ ఎగ్ తాలూకు తొక్కు ఉంటుంది కదా వైట్ది, ఆ వైట్ సెల్స్కి అయితే ఎప్పుడు కూడా ఆక్సిజన్ అనేది ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ ఇదైతే ఉంటుంది అనమాట, ఎక్స్ ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది అనమాట. సో కార్బ I mean ఆ ఆక్సిజన్కి సంబంధించి ఆ గాలి కూడా ఆడాలి కాబట్టి మీరు చేయాల్సిందల్లా కన్నం పడిన దగ్గర కొంచెం లైట్గా లైట్గా అటు ఇటు వచ్చేటట్లు చేయండి తప్పితే పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా క్లోజ్ అయిపోయేటట్లయితే ఏ ఒక్కరు చేయొద్దు అనమాట. సో కొంచెం అలా జాగ్రత్తగా కేర్ చేయండి. అది కూడా స్టార్టింగ్లో ఎగ్ పెట్టిన స్టార్టింగ్లో జరిగితే అలా చేయండి. బై ఛాన్స్ ఎగ్ పెట్టి ఫైవ్ టు టెన్ డేస్ అయ్యి అనుకోకుండా అవి తన్నుకోనో ఏదో చేసి కొంచెం చిన్నగా కన్నం పడిందంటే మాత్రం మీరు చేయాల్సిందల్లా ఫస్ట్ ఆ రోజు ఈవినింగ్ లైట్ టెస్ట్ అయితే చేయండి. పావురాలు గుడ్లు పట్టుకోకూడదంట, అదంట ఇదంట, గుడ్లు పట్టుకుంటే ఫెయిల్ అయిపోతాయంట అదని చెప్పేసి అంటున్నారు. చాలామంది కామెంట్స్ అయితే చేశారు, గుడ్లు పట్టుకోవచ్చా, నేను కొత్త నాకు తెలియట్లేదు అది ఇది అని చెప్పేసి. ఎగ్స్ అయితే పట్టుకోవచ్చన్నా కానీ చాలా జాగ్రత్తగా పట్టుకోండి, కదపండి, అటు ఇటు షేక్ అయితే చేయొద్దు. జస్ట్ లైట్గా చాలా జాగ్రత్తగా అలా తీసి అలా పట్టుకోండి అంతే. పట్టుకొని జస్ట్ లైట్ అనేది ఆన్ చేసి ఆ లైట్ అనేది ఆ ఎగ్ మీద పెట్టేటట్లయితే పెట్టేసి అలా పట్టుకొని ఎగ్ని కదపకూడదు, లైట్ని కదపకూడదు అనమాట. కదపకుండా అలా ఉంచినట్లయితే ఆ లోపల పిల్ల అనేది కదులుద్ది అనమాట. ఒకవేళ బై ఛాన్స్ కదలట్లేదు ఎంతసేపు చూసినా అనుకోండి, జస్ట్ లైట్గా ఎగ్ని ఇలా చిన్నగా ఇలాగ చిన్నది కదపండి. చిన్నది కదిపితే ఆటోమేటిక్గా వెంటనే బేబీ అనేది కదులుద్ది. చూడండి ఒక వన్ మినిట్ చూడండి, అయినా కదలట్లేదు అనుకుంటే జస్ట్ లైట్గా వన్ మినిట్ ఇలా కదపండి, జస్ట్ ఇలా లైట్గా కదపండి. బేబీ అనేది కదలకపోయినట్లయితే ఒక టూ మినిట్స్ ఎంతో ట్రై చేయండి. బేబీ అసలు కదలట్లేదు అనుకుంటే గుడ్డు ఫెయిల్ అయిపోయినట్లే, విసిరేయండి బయటికి. సో అదనమాట. కొంచెం టైం తీసుకొని, అదే I mean time అయినట్లయితే ఎగ్కి టైం అయినట్లయితే చూసుకొని ఇలా అయితే చెక్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా, ఓకేనా. మనం బర్డ్స్ అయితే ఇంక రిలీజ్ చేయలేదు ఈరోజు. ఈవినింగ్ అయితే బర్డ్ రిలీజ్ చేద్దాం. సో దీని అప్డేట్స్ కూడా చెప్తా అందులో వీడియోలో. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని కింద లింక్ అయితే ఇస్తున్నాను. ఆ వీడియో ఎవరైనా చూడనట్లయితే చూడండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తే చాలా బాగుంటుంది కూడా వీడియో. సో మెడిసిన్ వీడియోస్ కూడా చేశాను. మెడిసిన్ వీడియో ఒకసారి అందరూ ఎవరు చూడనట్లయితే చూడండి. పార్ట్ టూ కూడా పెట్టాను. పార్ట్ వన్ ఒకటే చూసారు చాలామంది, పార్ట్ టూ చూడలేదు. సో మన మనం ఛానల్లో పెట్టిన ప్రతి కంటెంట్ కూడా చాలా అంటే చాలా యూజ్ఫుల్ బర్డ్స్ పెంచే వాళ్ళకి. ఎందుకంటే నేను చాలా ఫేస్ చేసి ఉన్నాను కాబట్టి ఆ ప్రాబ్లం మీరు ఫేస్ చేయకూడదన్న ఉద్దేశంతో నేను ఈ వీడియోస్ అయితే అన్ని ప్రతి ఒక్కటి చేయడం జరుగుతుంది. సో ఇంకా నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా. అంతవరకు సెలవు, టాటా, బై బై.
లైకులు కొట్టి ప్రతి బిడ్డనే ఆశీర్వదించి దీవించి.